హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం పొన్నగంటి కూరతో పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ ponnaganti కూర పప్పు చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా ఈజీగా దీన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆకుకూరల్ని విడిగా తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా పప్పులో వేసుకొని తింటే సరిపోతుంది. చూసారు కదా ponnaganti కూర పప్పు ఎంత బాగుందో. ఈ పొన్నగంటి ఆకుకి ఆరోగ్య ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదు, చాలా ఉన్నాయి. ఇక్కడ నేను ఒక కట్ట పొన్నగంటి కూరని తీసుకున్నాను. పొన్నగంటి కూర సాధారణంగా తేమగా ఉన్న ప్రదేశాల్లో పెరుగుతుంది. అలాగే ఇది మనకి సంవత్సరం పొడవునా లభిస్తుంది. దీనికి ఆకిలా సన్నగా, పొడవుగా, కొంచెం మందంగా ఉంటుంది. ఇంతకుముందు చెరువు గట్ల మీద అలా దొరికేది, కానీ ఇప్పుడు ఇది మార్కెట్లో మనకి సులువుగా దొరుకుతుంది. కాబట్టి మనం పొన్నగంటి కూరని వారానికి ఒకసారైనా సరే మన ఆహారంలో ఉండేటట్టు చూసుకోవాలి. ఈ పొన్నగంటి కూర కళ్ళకు చాలా మంచిది. తప్పనిసరిగా ఈ పొన్నగంటి కూరని ఫ్రైలాగా కానీ, లేకపోతే పెసరపప్పుతో కానీ, లేదా ఇలా పప్పులో అయినా సరే యూస్ చేసుకొని ఏదో ఒక రూపంలో తీసుకోవచ్చు. ఈ పొన్నగంటి కూర పప్పును చేసుకోవడానికి ఇలా ఆకుల్ని ఒలుచుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు కందిపప్పుని వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. కందిపప్పుని వేయించుకొని పప్పు చేసుకుంటే పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. పప్పును మాత్రం ఖచ్చితంగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత మనకి మంచి అరోమా వస్తుంది. అంతవరకు వేయించుకుంటే ఈ పప్పుని సరిపోతుంది. ఇప్పుడు ఈ కందిపప్పుని రెండుసార్లు వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా కందిపప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని కనీసం పదిహేను నుంచి ముప్పై నిమిషాలు కందిపప్పుని బాగా నాననివ్వాలి. కందిపప్పుని ఇలా నానబెట్టి వండుకోవడం వల్ల పప్పు సాఫ్ట్గా అలాగే త్వరగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని మనం ఇందాక ఒలుచుకొని ఉంచుకున్న ఈ పొన్నగంటి ఆకును కూడా శుభ్రం చేసుకోవాలి. ఈ ఆకుని ఇలా క్లీన్ చేసుకొని తర్వాత దీనిని కూడా రెండు సార్లు వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకొని ఆకుని ఇలా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న పప్పుని స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ముందుగా ఉడికించుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని తరిగి యాడ్ చేసుకొని ఒక టమాటాని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ అలాగే టమాటా పచ్చిమిర్చి కొంచెం ఉడికిన తర్వాత అందులోకి ముందుగానే శుభ్రం చేసి కడిగి ఉంచుకున్న ఈ పొన్నగంటి ఆకుని యాడ్ చేసుకోవాలి. పొన్నగంటి ఆకుని ఒక కట్టే వేసుకోవాల్సిన అవసరం లేదు, కావాలంటే రెండు కట్టలనైనా సరే ఇదే క్వాంటిటీ పప్పులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొన్నగంటి ఆకుని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మనం కుక్కర్లో పప్పును చేసుకునేటప్పుడు గోంగూర, చింత చిగురు ఇలా పొన్నగంటి ఆకు పప్పుల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం ఒక పది నిమిషాలు ఇలా పప్పులో సాఫ్ట్గా అయ్యే వరకు ఆకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత చింతపండు అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కూరకారం యాడ్ చేస్తున్నాను, ఇది పచ్చికారం కాదు.
పప్పుని ప్రిపేర్ చేసుకునేటప్పుడు సాంబార్ కారం యాడ్ చేసుకుంటే పప్పు రుచి బాగుంటుంది. చివరగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. మనం కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకునే ముందు ఒకసారి వాటర్ సరిపోతాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా కొంచెం అంతా మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం చేసుకునే పప్పు బాగా పలుచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని కనీసం మూడు లేదా నాలుగు విజిల్స్ రానివ్వాలి. ఇక్కడ నేను పప్పుని బాగా మెత్తగా చేసుకుంటున్నాను కాబట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, పప్పు అయితే పూర్తిగా ఉడికిపోయింది. ఒకసారి గెంటె పెట్టి ఇలా మ్యాష్ చేసి చూసారంటే మనకు అర్థమైపోతుంది. చింతపండు కూడా బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని ఒకసారి మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. పొన్నగంటి కూర పప్పుని చల్లారిన తర్వాత మళ్ళీ మళ్ళీ వేడి చేయకూడదు. అలా వేడి చేసి తినడం వల్ల మనకు కొంచెం వికారంగా అనిపిస్తుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా పప్పుని ఎంత వీలైతే అంత మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఉప్పు, కారం, పులుపు ఏదైనా తగ్గినట్లయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి తాలింపు గింజల్ని యాడ్ చేసుకోవాలి. తాలింపు గింజలతో పాటు పెద్ద ఉల్లిపాయ ముక్కలు అలాగే వెల్లుల్లిని దంచి యాడ్ చేసుకుంటే ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఫ్లేవర్ పప్పులోకి పట్టి పప్పు చాలా ఫ్లేవర్ఫుల్గా అనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకుండా ఉల్లిపాయల్ని అలాగే చిన్నుల్లిపాయల్ని ఇలా దంచి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ వెల్లుల్లి వేగిన తర్వాత అందులోకి చివరగా ఎండుమిర్చి అలాగే కరివేపాకుని యాడ్ చేసుకుంటే మనకి తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఈ తాలింపులోకి పప్పుని యాడ్ చేసుకుంటే మనకి పప్పు అయితే ప్రిపేర్ అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పప్పుని సర్వ్ చేసుకొని తినండి. రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పొన్నగంటి కూర అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన HOME MANTHRA ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.